మెగా బ్రదర్ నాగబాబు కూతురు నిహారిక ఇప్పటికే చాలా సినిమాల్లో నటించి నటిగా మంచి గుర్తింపు సంపాదించుకున్న విషయం మనందరికీ తెలిసిందే. సినిమాలలో వరుసగా అవకాశాలు వస్తున్న సమయంలోనే ఈమె చైతన్య అనే అబ్బాయిని వివాహం చేసుకుంది. వీరి వివాహం జీవితం చాలా రోజుల పాటు గొప్పగా సాగలేదు. వీరి మధ్యలో మనస్పర్ధలు రావడంతో పరస్పర అంగీకారంతో వీరిద్దరూ విడిపోయారు. ఇక ప్రస్తుతం నిహారిక తన తల్లిదండ్రులతో కలిసి ఉంటుంది. ఇకపోతే విడాకుల తర్వాత నిహారిక సినిమా ఇండస్ట్రీపై ఫోకస్ పెట్టింది. ఇక ప్రస్తుతం సినిమాల్లో నటించడం కంటే కూడా సినిమాలను నిర్మించడంలో ఈమె ఆసక్తిని చూపిస్తుంది. అందులో భాగంగా తాజాగా ఈ బ్యూటీ కమిటీ కుర్రాళ్ళు అనే ఒక సినిమాను నిర్మించింది. ఈ మూవీని ఆగస్టు 9వ తేదీన విడుదల చేయనున్నారు. ఈ మూవీ విడుదల తేదీ దగ్గర పడటంతో ఈమె ప్రస్తుతం సినిమా ప్రమోషన్లకు జోరుగా ముందుకు సాగుతుంది. ఈ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించబోతున్నారు. ఇకపోతే సినిమా నిర్మాణ పనుల్లో ఫుల్ బిజీగా ఉన్న ఈ బ్యూటీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ వస్తుంది. అలాగే అప్పుడప్పుడు తనకు సంబంధించిన హాట్ లుక్స్లో ఉన్న ఫోటోలను కూడా పోస్ట్ చేస్తుంది. తాజాగా ఈమె అదిరిపోయే లుక్లో ఈ శారీ కట్టుకొని అందుకు తగిన బ్లౌజ్ను ధరించి తాను కట్టుకున్న చీర పవిటను కాస్త పక్కకు జరిపి తన నడుము అందాలు ఫోకస్ అయ్యేలా ఫోటోలకు స్టిల్ ఇచ్చింది. ప్రస్తుతం నిహారికకు సంబంధించిన ఈ నడుము అందాల ఫోకస్ అయ్యేలా ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో అదిరిపోయే రేంజ్లో వైరల్ అవుతున్నాయి.